మన యొక్క శరీరము, మన యొక్క ఆత్మ మధ్యలో ఏమున్నది? ప్రాణము. ప్రాణంలో ఏమున్నది? మనసు. ఈ మనసు ఏమవుతుందంట? నలిగిపోతుంది. నలిగిపోయినప్పుడు ఏమవుతున్నది? నీ ఎముకలకు ఏమొస్తున్నది? నీ ఎముకలకు ఏమవుతున్నది? ఎండిపోతున్నాయి. నేను చెప్తున్నాను, చాలా మంది ఎవరైతే చూస్తున్నారో, దేవుని యొక్క వాక్యం ఎవరైతే వింటున్నారో, ఎవరి యొక్క మనసు అయితే నలిగిపోతుందో వారి ఎముకలు ఎండిపోతాయి. చాలా మందికి ఎముకలకి నొప్పులు ఎందుకు వస్తాయి? నరములు, ఇది కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తల నొప్పులు, ఇవన్నీ కారణం ఏంటిది? నీ యొక్క మనసు ఏమైపోతుంది? డైలీ అది నలిగిపోతున్నది. డైలీ నలిగిపోయి స్లో పాయిజన్ అనగా ఇమ్మీడియట్గా అక్కగా ఇమ్మీడియట్గా కనబడదు. అందుకనే రకరకాల పెయిన్స్ వస్తుంది. నువ్వు ఏదైనా ఒకటి నీ యొక్క మనసులో ఒక గాయం ఉన్నదనుకో.